విజయచంద్రారెడ్డి హైకోర్టు అడ్వకేట్ ఈ దాదాపు ఈ సెషన్స్ కేసు నెంబర్ వన్ టెన్ ఆఫ్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ టూ థౌజండ్ సిక్స్టీన్ సిక్స్టీను ఈ యొక్క సెషన్స్ కేసు రెండు పదహైదు పదకొండు రెండు వేల పదహైదులో జరిగిన ఈ మేయర్ మర్డర్ కేసు సంబంధించి సెషన్స్ కేసు ఇది ఇది పదహైదవ సంవత్సరంలో జరిగింది తర్వాత ఇన్వెస్టిగేషన్ తర్వాత ఛార్జ్ షీట్ వేశారు దాన్ని వే వేసిన తర్వాత సెషన్స్ కేసు నెంబర్ నూట పది బై రెండు వేల పదహారుగా రిజిస్టర్ అయింది దీనిలో ఇది దాదాపు దాదాపు నూట ముప్పై మంది విట్నెసెస్లు నమోదు చేసినారు దీంట్లో ఇంక్లూడింగ్ ఐ దాంట్లో దాదాపు యాభై ఏడు మంది విట్నెసెస్ని విచారించినారు దీంట్లో ఏ కేసులు నమోదు చేశారంటే కుట్ర వన్ ట్వంటీ రెడ్ విత్ త్రీ టూ అంటే మర్డర్ చేయడానికి కుట్ర పండినట్లు రెండు ఆ కుట్ర కుట్ర మర్డర్ ఇన్ పర్సెన్స్ ఆఫ్ ది కాన్స్పరసీ ఆ కాన్స్పిరసీని ఆధారంగా చేసుకొని మాటలు చేసినట్లు దీనిలో వచ్చి మేయర్ అనురాధ గారు అప్పటి మేయర్ తర్వాత ఆమె భర్త కటారి మోహన్ గారు తర్వాత ఇంకొక అతను సతీష్ అనే సతీష్ అని అతను గాయపడ్డాడు కటారి మోహను అను అనురాధ గారు చనిపోయినారు ఇది దాదాపు చాలా పెండింగ్ తర్వాత సుప్రీంకోర్టు దీని మీద చర్య తీసుకుని త్వర త్వరగా జరపాలనిపించిన తర్వాత టూ థౌజండ్ ట్వంటీ టూలో ఇది ట్రయల్ కమెన్స్ అయింది అంత చాలా ట్రయల్ కమెన్స్ అయిన తర్వాత మొన్న ఇరవై నాలుగో తేదీ గౌరవం లేన జడ్జి గారు నైన్త్ ఏడిజే గారు దీంట్లో మొత్తం ముద్దాయిలు వచ్చి ఇరవై మూడు మంది ఇరవై మూడు మందిలో ఒకరు ముందుగానే డిశ్చార్జ్ చెప్పారు కాసారం రమేష్ అని ట్వంటీ టూ తర్వాత ఇంకొక అతను శ్రీనివాసాచార్య అతను చనిపోయినాడు మిగతా మిగతా వాళ్ళల్లో మొత్తం ట్వంటీ వన్ మెంబర్స్ని అక్విట్ చేశారు అన్ని ఛార్జెస్ దీంట్లో ఏమరంటే కాన్స్పిరసీ మర్డరు నాట్ అటెంప్ట్ మర్డరు ఆర్మ్స్ యాక్టు ఆర్మ్స్ యాక్ట్ అప్స్టాండింగు నెక్స్ట్ ఇంకోటి వచ్చి ఈ నిందితులకు హార్బరింగ్ ఇన్ని కే ఇన్ని కేసులు నమోదు చేసినారా అన్ని కేసులు కొట్టేసి కంట చెట్టచ్చే వరకు ఐదు మందికి అంటే రామ శ్రీరామ్ చంద్రశేఖర్ అలియాస్ చింటూ నెక్స్ట్ వచ్చి వెంక వెంకటాచలపతి ఫ్రమ్ ములబాగల్ నెక్స్ట్ ఏ త్రీ జయ జయప్రకాష్ రెడ్డి ఏ ఫోర్ మంజునాథ్ ఏ ఫైవ్ వచ్చి వెంకటేష్ వీళ్ళు ఐదు మందికి కన్విక్షన్ ఇచ్చారు అది ఇరవై నాలుగో తేదీ తర్వాత దీని దీనిపైన ఎటువంటి సెంటెన్స్ చెప్పాలా శిక్ష ఏమి విధించాలా అనే దానికి రెండు రోజులుగా మొత్తం జరిగింది ప్రాసెస్ అంతా జరిగింది నిన్న ఆర్గ్యుమెంట్స్ విన్నారు పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు వీళ్ళకి డెత్ పెనాల్టీ వేయాలని చెప్పి ఆర్గ్యూ చేశారు నేను డెత్ పెనాలిటీ వేసే కేసు కాదు ఇది ఇట్ ఈస్ నాట్ ఎ రియారెస్ట్ ఆఫ్ రియార్ కేస్ అర్థమైందా అని మేము ఆర్గ్యూ చేశాము ఈరోజు తుది తీర్పు జడ్జి గారు వెలువరించినారు వివరిస్తూ వాళ్ళకి హ్యాంగింగ్ ఇచ్చినారు గురి టిల్ డెత్ టిల్ డెత్ ఇచ్చారు వాళ్ళని ఇప్పుడు వాళ్ళకి దీన్ని డిస్టిక్ కోర్టు చెప్పిన తర్వాత ప్రొసీజర్ ప్రకారము కన్ఫర్మేషన్కి హైకోర్టుకు పంపిస్తాను హైకోర్టుకు పోయిన తర్వాత హైకోర్టు కన్ఫర్మేషన్ వింటుంది ఇవి ఇదే సబబేనా ఈ ఉరిశిచ్చ విధించడం సభబేనా అని అదేవిధంగా అక్యూసుడికి అక్యూజుడ్ కూడా అప్పీల్కి పోయేదానికి అవకాశం ఉంది వాళ్ళు అక్యూ పోతారు పోతారన్నమాట అంతవరకు వీళ్ళని ఏం చేస్తారు ఆ డెత్స్ అండ్ టెన్షన్స్ విధించిన ఖైదీలుగా సెంట్రల్ ప్రిజెంట్లో మా ప్రాబుల్గా కడప సెంట్రల్ ప్రిజెంట్లో వీళ్ళని ఉంచుతారు అన్నమాట ఉంచిన తర్వాత ఆ డెత్ సెంటెన్స్ వరకు వాళ్ళు కరపా ప్రిజన్లోనే ఉంటారు ఇది తర్వాత ఇప్పుడు హైకోర్టు చే హైకోర్టు చేతుల్లో ఉంది దీంట్లో సాక్ష్యాధారాలు సాక్ష్యాధారంలో ఒక మూలంగా చూస్తే ఇది యాక్చువల్గా నేను కామెంట్ చేయకూడదు కానీ దీనిలో కన్విక్షన్ ఇవ్వడానికి కన్విక్షన్ ఇవ్వడానికి కూడా కొట్టేయడానికి హైకోర్టులో చాలా అవకాశాలు ఉన్నాయి గౌరవనీయులైన జడ్జిలు గారే దీంట్లో ఇన్వెస్టిగేషన్లో చాలా ల్యాక్వినాస్ ఉన్నాయని చెప్పి దీంట్లో సాక్ష్యం చెప్పిన చాలామందికి ఇప్పుడు పెర్జురీ నోటీసులు పంపించి ఎంక్వైరీ చేస్తున్నారు కాబట్టి ఇవన్నీ ఏమరంటే కాకపోతే ఏమనంటే ఈ కోర్టు వరకు ఇది ఫైనల్ జడ్జిమెంటు దీనిపైన హైకోర్టుకు పోతున్నాము హైకోర్టులో తప్పకుండా న్యాయం జరుగుతుందని చెప్పి నేను మేము నమ్ము నమ్ముతు నమ్ముతున్నాము పూర్వ ఈ యొక్క డెత్ సెంటెన్స్ యొక్క పూర్వపరాలు పరిశీలించినప్పుడు చాలా కేసుల్లో చాలా ఘోరమైన నేరాల్లో కూడా సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే వాళ్ళని రిఫ వచ్చి జీవితంలో బాగు చేయడానికి కాదు రిఫార్మేషన్ రీహబిలిటేషన్ చేయలేని పరిస్థితుల్లోనే డెత్ విధించాలని చెప్పారు వాళ్ళు సో ఆ జడ్జిమెంట్లు అందరికీ పెట్టాము గౌరవ న్యాయమూర్తి గారు కన్సిడర్ చేసే కన్సిడర్ చేసినారు అయినా కూడా జడ్జిమెంట్ ఇచ్చినారు బట్ ఇవ ఇదే వాదనని మేము హైకోర్టులో వినిపిస్తాం హైకోర్టులో వినిపిస్తాము మాకు తప్పకుండా న్యాయం జరుగుతుంది అనేసి నాకు మాకు నామకం ఏ జడ్జెస్ అక్యూజుడ్కి ఉచితంగా కాపీలు ఇవ్వాలా అది రెడీ అవుతుంది రెడీ అయిన తర్వాత ఇచ్చిన తర్వాత మేము నైన్టీన్ డేస్ లోపల అప్పీల్ వెళ్ళాలి కానీ మేము త్వరగానే వేస్తాము కన్ఫర్మేషన్ కూడా అంత లోపల అక్కడ వచ్చేస్తాం వచ్చే వచ్చేసిన తర్వాత మేము అక్కడ త్వరగా దీనిని పరిష్కారం చేసేదానికి మేము మా శక్తుల మేము హైకోర్టులో ప్రయత్నిస్తాం